Court state versus nobody. Nani నిర్మాతగా వ్యవహరించిన సినిమా కావడం వల్ల ఈ సినిమాకు మరింత హైప్ క్రియేట్ అయింది. Court సినిమాను చూడండి, నచ్చకపోతే మరుసటి నెలలో రిలీజ్ అయ్యే నా హిట్ త్రీ సినిమాను చూడొద్దు అని బోల్డ్ స్టేట్మెంట్ను Nani ఇచ్చారంటే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో అన్న అంచనాలతోనే ప్రేక్షకులు థియేటర్లలోకి వెళ్ళారు. మరి థియేటర్లలోకి వెళ్ళిన ప్రేక్షకుల ముఖ చిత్రం ఏమిటి? సినిమా బాగుందా, బాగోలేదా, హిట్టా ఫట్టా? ఈరోజు ఈ సినిమాతో పాటుగా రిలీజ్ అయిన Kiran Abbavaram సినిమా అయిన Dilruba పరిస్థితి ఏంటి? కా వంటి గట్టి హిట్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో సినీ ఆడియన్స్లో కూడా ఈ Dilrubaపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఈ Dilruba సినిమా Kiran Abbavaram ఇమేజ్ను మరింత పెంచేసిందా లేదా? Kiran Abbavaram హిట్ కొట్టాడా లేదా? ఈరోజు రిలీజ్ అయిన ఈ రెండు సినిమాల్లో ఏది బాగుంది, ఏది బాగోలేదు, ఏది బెస్ట్ అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Court సినిమా గురించి చెప్పుకుందాం. ఈ సినిమా గురించి చెప్పుకునే ముందు థియేటర్లో నేను చూసిన ఓ చిన్న విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉందనుకుంటున్నాను. ఈ సినిమాలో లాయర్ పాత్రలో నటించిన ప్రియదర్శి పెద్ద స్టార్ హీరో ఏమీ కాదు, బలమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న హీరో కూడా అస్సలు కాదు. ఇక లీడ్ రోల్లో నటించిన హర్ష్ రోషన్ కానివ్వండి, ఆ అమ్మాయి శ్రీదేవి కానివ్వండి, ఎవరు కూడా పెద్ద పెద్ద స్టార్ ఇమేజ్ను కలిగిన వాళ్ళు కానే కాదు. కానీ ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో రెండు కీలక సన్నివేశాల్లో థియేటర్ల నుంచి విజిల్స్ వినిపించాయి, కేకలు వినిపించాయి. కోర్టుకు ప్రియదర్శి హాజరయ్యే సీన్ ఒకటైతే క్లైమాక్స్లో తల్లి కూతుళ్లకు సంబంధించిన సీన్ మరొకటి. ఈ రెండు సీన్లలో ప్రేక్షకుల నుంచి విజిల్స్, కేకలు వినిపించాయి. దాదాపుగా అన్ని థియేటర్లలోనూ ఇదే పరిస్థితి ఉండొచ్చని నా అభిప్రాయం. సినిమాలోని ప్రధాన పాత్రధారులను చూడకుండా కథకు ప్రేక్షకులు కనెక్ట్ అయితే, ఆ కథలో ప్రేక్షకులు లీనమైపోతే ఇలాంటి రెస్పాన్సే ప్రేక్షకుల నుంచి వస్తుంది అనడానికి ఇదో ప్రత్యక్ష ఉదాహరణ. ఆ సంగతిని పక్కన పెడితే అసలు ఈ సినిమా కథ ఏంటన్నది ఇప్పటికే అందరికీ ఓ అవగాహన వచ్చే ఉంటుంది. ఇంటర్మీడియట్ చదివే ఓ పదిహేడేళ్ల అమ్మాయి ఓ వాచ్మెన్ కొడుకును ప్రేమిస్తుంది. వాడు చూస్తే ఇంటర్మీడియట్ కూడా చదవకుండా మధ్యలోనే వదిలేసి పార్ట్ టైం జాబ్లోనే ఫుల్ టైంగా చేస్తూ వాడు బతికేదో వాడు బతుకుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ పేకల్లోతు ప్రేమలో మునిగిపోతారు. సహజంగానే అమ్మాయి కుటుంబ సభ్యుల్లో ఒకడికి కులం అనే అహంభావం ఉంటుంది. ఆ అలగా జనానికి పెద్దింటమ్మాయి కావాల్సి వచ్చిందా, వాడేంటి, వాడి తాహతేంటి, మన లెవెలేంటి, వాళ్ళ లెవెలేంటి అన్న ఇగో అడ్డొస్తుంది. మంగపతి ఇంటి అమ్మాయి ఓ వాచ్మెన్ కొడుకుతో తిరగడమేంటి, పరువు తక్కువ అన్న పంతానికి వచ్చేస్తాడు. డబ్బులతో వ్యవస్థలను కొనేస్తాడు, అక్రమ కేసులను బనాయిస్తాడు. ఆ కుర్రాడిని ఫోక్సో కేసులో కూడా ఇరికిస్తాడు, వాడిని బయటకు రానియకుండా చేస్తాడు. Court కూడా మంగపతికి అనుకూలంగానే తీర్పునిచ్చే క్రమంలో సడన్గా ప్రియదర్శి తెరపైకి వస్తాడు. ఆ కుర్రాడి తరపున లాయర్గా ఎంటర్ అయ్యి కేసును తిరగదోడతాడు. ఆ తర్వాత ఏం జరిగింది, కేసులో చివరకు ఎవరు గెలిచారు, అక్రమంగా పెట్టిన కేసులను లాజిక్లతోనూ సెక్షన్లతోనూ ఆ లాయర్ ఎలా గెలిచాడు అన్నదే సినిమా కథ.
హిందీలో పింక్ అనే సినిమా ఒకటి ఉంది. అమితాబ్ బచ్చన్ గారు ప్రధాన పాత్రలో నటించిన సినిమా అది. దాన్నే వకీల్ సాబ్గా పవన్ కళ్యాణ్ గారితో తీశారనుకోండి, అది వేరే సంగతి. నాకైతే వకీల్ సాబ్ కంటే కూడా పింక్ సినిమాలోనే కోర్ట్ రూమ్ డ్రామా బాగా నచ్చుతుంది. అనవసర హీరోయిజం పోకడలకు పోకుండా కథకు మాత్రమే స్టిక్ ఆన్ అయిన సినిమా అది. పాటలు, ఫైట్లు, విపరీతమైన ఎలివేషన్ సీన్లు లాంటివి ఆ పింక్ సినిమాలో ఏమీ ఉండవు. ఈ కోర్ట్ అనే సినిమాను చూసిన తర్వాత ఇది టాలీవుడ్ పింక్ సినిమా అని నాకు అనిపించిన వ్యక్తిగత అభిప్రాయం. ఫస్ట్ హాఫ్ అంతా కేసు పెట్టడానికి ముందు ఏం జరిగింది, వాళ్ళ లవ్ ట్రాక్ ఏంటి, ఆ కుర్రాడిని ఎలా అరెస్ట్ చేశారు అన్న సీన్లే చూపిస్తారు. అయితే ఈ సినిమాలో కోర్ట్ రూమ్ డ్రామా ఎంత ఒక ఎత్తు అయితే శివాజీ క్యారెక్టర్ మరో ఎత్తు. మంగపతి పాత్ర మనల్ని భయపెట్టిస్తుంది. ఆ పిల్ల జంట ఎక్కడ ఈ మంగపతికి దొరికిపోతారు అన్న ఆందోళన మనలో క్రియేట్ అవుతుంది. ఆ పాత్రలో చూపించిన ఇంపాక్ట్ అలాంటిది. పరువు, ప్రతిష్ట, కులం, స్థాయి, అంతస్తు అంటూ ఓ అడ్డుగోడను తన చుట్టూ కట్టుకుని ఆ చట్టంలోనే బతికే పెద్ద మనిషి పాత్ర అది. ఆ పాత్రలో శివాజీ ఒదిగిపోయాడు. ఇక సెకండ్ హాఫ్ అంతా కోర్ట్ రూమ్ డ్రామాయే నడుస్తుంది. వాస్తవానికి గతంలో వచ్చిన సినిమాల్లో ఈ కోర్ట్ రూమ్ డ్రామాలు పెద్దగా ఉండేవి కాదు. జస్ట్ వాదోపవాదాలు విన్న తర్వాత ముద్దాయిని నేరస్తుడిగా ఈ court భావిస్తుంది, పద్నాలుగేళ్ల పాటు జైలు శిక్ష విధిస్తోంది అంటూ ఓ తీర్పును ఇచ్చినట్టు జస్ట్ సీన్లను చూపించేవాళ్ళు. కానీ కోర్టులో లాయర్లు చేసే వాదనలు కూడా చాలా చాలా ప్రభావితం చూపిస్తాయని, తిమ్మిని బమ్మిని చేయగల సమర్థులు కోర్టుల్లో చాలామంది ఉన్నారని, అసలు రాజకీయాలన్నీ court హాల్లోనే జరుగుతున్నాయన్న విషయాలు ఇటీవల వస్తున్న కొన్ని సినిమాల ద్వారా తెలుస్తోంది. ఈ కోర్టు అనే సినిమా కూడా ఆ కోవలోకే వస్తుంది. ఆ కుర్రాడిపై అన్ని తప్పుల కేసులే పెట్టాడని చూస్తున్న ప్రేక్షకులకు ముందే తెలుసు. కానీ అవి తప్పుడు కేసులే అని న్యాయమూర్తి ఎదుట నిరూపణ చేయాల్సిన బాధ్యత లాయర్పై ఉంటుంది. సాక్షులు అబద్ధాలు చెప్తున్నారన్న విషయాన్ని కోర్టులోనే నిరూపణ చేయాల్సి ఉంటుంది. సాక్షులను విచారిస్తూ వాళ్ళ ద్వారానే వాళ్ళు చెప్పేది అబద్ధం అన్న విషయాన్ని బయటకు రాబట్టాలి. అప్పుడే ఈ కోర్ట్ రూమ్ డ్రామాలు బాగా పండుతాయి. ఆ సీన్లకు ప్రేక్షకులు కూడా బాగా కనెక్ట్ అవుతారు. ఈ కోర్ట్ అనే సినిమాలో కూడా కోర్ట్ రూమ్ డ్రామా బాగా నడిచింది. ఎక్కడ లాజిక్లను మిస్ కాకుండా, ఇది మరీ అతిగా ఉందన్న కామెంట్లే రాకుండా కోర్టుల్లో వాదనలు ఉన్నాయి. ఆయా సీన్లు కూడా ప్రేక్షకులకు హైని ఇస్తాయి. ఈ సినిమాకు మొత్తంగా నాలుగు పిల్లర్స్ అని చెప్పవచ్చు. మంగపతి పాత్రలో శివాజీ ఓ పిల్లర్ అయితే, లాయర్ పాత్రలో ప్రియదర్శి మరో పిల్లర్. ఇక Harsh Roshan plus Sridevi love story ఓ pillar అయితే, వాళ్ళందరినీ చుట్టేసిన కథ మరో పిల్లర్. ఈ నాలుగు పిల్లర్లు కలగలిపిన ఈ కోర్ట్ అనే సినిమాకు విమర్శకుల నుంచి మంచి ప్రశంసలు రావటం ఖాయం. ఈ సినిమా బాగోలేదు అని చెప్పడానికి మీకు ఏ కారణమో కనిపించదు. ఒకే ఒక పాట ఉంది, అది కూడా చాలా బాగుంది. లవ్ సీన్లు కూడా మరీ ఓవర్ అనిపించలేదు. వాళ్ళ మధ్య ప్రేమాయణానికి సంబంధించిన సీన్లు కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి. ప్రియదర్శి యాక్టింగ్ అయితే మామూలుగా లేదు. ప్రియదర్శి కెరీర్లోనే ఇదో మంచి పాత్ర. అసలు ఫోక్సో చట్టం అంటే ఏమిటి, ఇలాంటి చట్టాలను చేసి ఊరుకోవడం కాదు, వాటి పట్ల జనాల్లో అవగాహన పెంచాలన్న పాయింట్ను దర్శకుడు బాగా ప్రొజెక్ట్ చేశాడు. పదిహేడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగవ రోజు వయసు కలిగిన ఓ అమ్మాయి విషయంలో తప్పైన ఘటన ఒక్కరోజు తేడా తర్వాత పద్దెనిమిదేళ్ల వయసు వచ్చాక చేస్తే మాత్రం ఎందుకు తప్పు కాదు? ఆ ఒక్క రోజులో ఆ అమ్మాయి విషయంలో మారిపోయింది ఏమిటి? ఆరేళ్ల అమ్మాయిని నలభై ఏళ్ల వ్యక్తి రేప్ చేస్తే వాడిని ఎంత కఠినంగా శిక్షించాలన్న కోణంలో ఫోక్సో చట్టాన్ని ఏర్పాటు చేస్తే అదే చట్టాన్ని పదిహేడేళ్ల అమ్మాయిని పంతొమ్మిదేళ్ల అబ్బాయి ప్రేమిస్తే అంతే కఠినంగా వాడటం ఎంతవరకు కరెక్ట్ అన్న లాజిక్ను జనాల్లోకి బాగానే వెళ్ళగలిగేలా ఈ సినిమా చేస్తుంది. నా వరకు చెప్పాలంటే యూత్ అంతా తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మగాళ్ళంతా పద్దెనిమిదేళ్ల వయసు పైబడిన మగాళ్ళంతా తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. పద్దెనిమిదేళ్ల వయసులోపు ఉన్న అమ్మాయి విషయంలో మగాళ్ళు ఎలా వ్యవహరించాలి అన్నది ఈ సినిమా ద్వారా తెలుసుకోవచ్చు. పద్దెనిమిదేళ్ల వయసులోపు ఉన్న అమ్మాయి వచ్చి, అబ్బే ఆ అబ్బాయి నా మీద చేయి వేయలేదండి, నేనే ఆ అబ్బాయి చేయిని తీసుకుని నా మీద వేసుకున్నాను అని కోర్టులో సాక్ష్యం చెప్పినా సరే ఆ అబ్బాయికి శిక్ష పడుతుందన్న విషయాన్ని ఈ కోర్టు సినిమా ద్వారా ఫోక్సో చట్టం గురించి తెలియజేసిన తీరు మాత్రం అభినందనీయం. మొత్తంగా అయితే ఈ కోర్టు అనే సినిమా హిట్ టాక్ను తెచ్చుకొని నిర్మాతగా Nani కి మంచి పేరునే తీసుకొస్తోంది. ఇక ఇదే రోజు విడుదలైన Dilruba సినిమా రివ్యూలోకి వెళ్దాం. కా సినిమాకు ముందు కిరణ్ అబ్బవరానికి వరుసగా ఫ్లాప్లే ఉన్నాయి. గట్టి హిట్ ఒకటి లేకపోయినా వరుసగా ప్రాజెక్టులు అయితే వస్తూనే ఉన్నాయి. ఛాన్సులను దక్కించుకుంటూనే ఉన్నాడు. అసలు కిరణ్ అబ్బవరానికి ఛాన్సులు ఎలా వస్తున్నాయిరా బాబు, ఇన్ని ఫ్లాపులు ఉన్నా సరే ఒకదాని తర్వాత మరొకటి సినిమాను ఇలా దించేస్తున్నాడేంటని సగటు సినీ అభిమానులు ఇప్పటికీ ఫీల్ అవుతూనే ఉంటారు కదా. కానీ కా అనే సినిమా వల్ల కిరణ్ అబ్బవరంపై ఉన్న ఓ రకమైన ఇమేజ్ సమూలంగా చెరిగిపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. దొరికిన ప్రతి సినిమాను కాకుండా, వచ్చిన ప్రతి ఛాన్సును కాకుండా సబ్జెక్ట్ బాగుంటేనే ఇకపై Kiran Abbavaram సినిమాను ఒప్పుకుంటున్నాడు, ఒప్పుకున్న సినిమాను హిట్ చేసేందుకు తెగ కష్టపడుతున్నాడు అన్న అభిప్రాయం సాధారణ జనాల్లో కలిగింది. కా వంటి సూపర్ హిట్ తర్వాత వచ్చిన Dilrubaపై కూడా అందుకే భారీగా అంచనాలు ఏర్పడ్డాయి. మరి ఆ అంచనాలను ఈ సినిమా అందుకోగలిగిందా? కా అనే సినిమా సెట్ చేసి పెట్టిన ఇమేజ్ను Dilruba సినిమా నిలిపిందా అని అడిగితే మాత్రం Dilruba అనే సినిమా వల్ల Kiran Abbavaram ఖాతాలో మరో ఫ్లాప్ సినిమా చేరిందనే చెప్పాల్సి ఉంటుంది. మీరు నిన్ను కోరి అనే సినిమాను చూసారా? Nani హీరోగా ఆది పినిశెట్టి మరో ప్రధాన పాత్రలో వచ్చిందా సినిమా. మాజీ ప్రియుడు అతిగా తాగుతూ తన కెరీర్ను నాశనం చేసుకుంటున్నాడని తెలిసి మాజీ ప్రేయసి రిస్క్ చేసి మరీ అతడి వద్దకు వెళ్తుంది. వాడిని మార్చాలని తన ఇంటికే తీసుకెళ్తుంది. తన భార్యకు మాజీ ప్రియుడు వాడు అని తెలిసినా సరే వాడిని ఇంట్లోకి రాణిస్తాడు, తమతో పాటే ఉండనిస్తాడు. సాధారణంగా రియాలిటీలో ఇలాంటి సీన్లు అసలు జరగవు, సినిమాల్లోనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే నిన్ను కోరి సినిమాలో ఆది పినిశెట్టి అలా ఒప్పుకోవడానికంటూ అతనికంటూ ఓ బ్యాక్గ్రౌండ్ స్టోరీని ఈ సినిమాలో చూపిస్తారు. తనకంటూ ఓ చిన్న ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కూడా ఉంటుంది. అది లాజికల్గా వర్కౌట్ అయింది కాబట్టే నిన్ను కోరి అనే సినిమా రిజల్ట్ తేడా కొట్టలేదు. కానీ Dilruba సినిమా విషయంలో సేమ్ రిజల్ట్ దక్కలేదు. మాజీ ప్రియుడు కష్టాల్లో ఉన్నాడని, అతడి సెకండ్ లవర్తో కూడా గొడవలు జరుగుతున్నాయని తెలిసి మాజీ ప్రియుడు ప్రేమను గెలిపించేందుకు గర్భవతిగా ఉన్న మాజీ ప్రేయసి తిరిగి రావడం అనే కాన్సెప్టే కొత్తగానే ఉంది. కానీ అది లాజికల్గా సెట్ అవ్వలేదు. అలా అని ఆమె తిరిగి వచ్చిన తర్వాత ఆ ముగ్గురి మధ్య వచ్చే సీన్లు ఏమైనా ఆడియన్స్కు ఫ్రెష్ ఫీల్ను కలిగించాయా అంటే అది లేదు. అంతా రొటీన్ స్టోరీయే, రొటీన్ వ్యవహారమే. స్నేహితుడి చేతిలో హీరో తండ్రి మోసపోతాడు. ఆ బాధతోనే హీరో తండ్రి చనిపోతాడు. ఆ క్రమంలోనే కొన్ని పరిస్థితుల కారణాల వల్ల హీరోకు హీరోయిన్కు మధ్య ప్రేమాయణం వికటిస్తుంది. వాళ్ళిద్దరూ విడిపోవాల్సి వస్తుంది. అంతే. అప్పటి నుంచి సారీ, thanks అనే పదాలను చెప్పను అని హీరో డిసైడ్ అయిపోతాడు. హీరో తనంతట తానుగా ఫోర్స్డ్గా పెట్టుకున్న నిబంధనలాగా అనిపిస్తుంది తప్పితే కథలోంచి ఎమోషన్లోంచి ఈ నిర్ణయం వచ్చినట్టు మనకు అనిపించదు. రొట్ట రొటీన్ సీన్లోని మీరు చాలాసార్లు వినే ఉంటారు కదా. ఈ సినిమాను చూసిన తర్వాత కూడా సేమ్ అభిప్రాయం మీకు చాలాసార్లు వస్తుంది. జస్ట్ ఒకే ఒక ఉదాహరణ చెప్తున్నాను.
ఫస్ట్ లవర్తో బ్రేకప్ అయిపోయిన తర్వాత ఇక్కడే ఉంటే తనే గుర్తుకు వస్తుందన్న భావనతో వేరే సిటీకి హీరో మకాం మార్చాలనుకుంటాడు. ఆ క్రమంలోనే సెకండ్ హీరోయిన్ను ఓ యాక్సిడెంట్ నుండి కాపాడతాడు. కట్ చేస్తే హీరోని చూసి హీరోయిన్ ఇంప్రెస్ అవుతుంది. కట్ చేస్తే ఆ అమ్మాయి మనోడి కాలేజీలో ప్రత్యక్షం అవుతుంది. ప్రేమిస్తున్నా అంటూ వెంట పడుతుంది. నో వే అంటూ మొదట్లో తప్పించుకుని తిరిగినా ఆ తర్వాత ఈ సెకండ్ లవ్కు హీరో ఓకే చెప్పేస్తాడు. ఆ లవ్ ట్రాక్లో వచ్చే సీన్లు అన్నీ కూడా ఇప్పటికీ కొన్ని వందల సినిమాల్లో మీరు చూసే ఉంటారు. హీరో thanks, sorry అనే పదాలను చెప్పకపోవటం ఓ కాన్సెప్టు, మాజీ ప్రేయసి హీరో ప్రజెంట్ లవ్ కోసం తిరిగి రావటం అనేది మరో కాన్సెప్ట్. ఈ రెండు కాన్సెప్టులను కథలో బలవంతంగా ఇరికించారు తప్పితే ఆ కాన్సెప్టుల వల్ల సినిమాలో చూపించిన సీన్లు ఏమీ కొత్తగా లేవు. ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన సీన్లు కూడా ఏమీ లేవు. వీటితో పాటుగా కడప అడ్డాగా జరిగే సీన్లు, అనవసరమైన మాస్ ఎలివేషన్లు, ఫైట్లు అన్నీ కూడా ఇదంతా ఎందుకు అవసరమా అని ప్రేక్షకుడికి అనిపిస్తుంది. బలమైన ఎమోషన్ ఉన్నప్పుడు హీరో అంతే ప్రెస్టేషన్లో అంతే వీరావేశంతో ఫైట్లు చేస్తే చూస్తున్న ప్రేక్షకుడి నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఉంటుంది. కానీ సిచ్యువేషన్లు వీక్గా ఉన్నా హీరో వీరావేశంతో ఫైట్లు చేస్తే ప్రేక్షకుడికి ఏమనిపిస్తుంది? ఈ Dilruba సినిమా విషయంలోనూ అదే జరిగింది. వాస్తవానికి కా అనే సినిమా కంటే ముందే ఈ Dilruba అనే సినిమాను Kiran Abbavaram ఒప్పుకున్నాడు. కానీ కా సినిమా ముందే పూర్తయింది, అదే ముందుగా రిలీజ్ అయింది. Dilruba ఆలస్యమైంది. Dilruba అనే సినిమా కా కంటే ముందే రిలీజ్ అవ్వాల్సిన సినిమా. కానీ కా సినిమా కంటే ముందే రిలీజ్ అయ్యి ఉంటే ఇప్పుడు ఇంతగా దీని గురించి మాట్లాడుకుని ఉండేవారు కాదు. కా అనే సినిమా Kiran Abbavaram ఇమేజ్ను మార్చేసింది. కానీ Dilruba అనే సినిమా ఆ ఇమేజ్ను కాస్త తగ్గించిందనే చెప్పాల్సి ఉంటుంది. ఫ్యూచర్లో రాబోయే సినిమాల విషయంలో Kiran Abbavaram కాస్త జాగ్రత్తలు తీసుకుంటేనే బెటర్, లేదంటే మళ్ళీ కెరీర్లో ఇబ్బందులు తప్పవు. ఇదండి ఈ రోజు రిలీజ్ అయిన Court అలాగే Dilruba సినిమాల రిజల్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.